నువ్వు టెంట్ కింద పెట్టాలా, రూమ్ కింద పెట్టాలా?
సార్ సార్ ఒక మాట ఇట్లా ఓపెన్ టెండర్ ఇచ్చింది కదా సార్, ఓపెన్.
నేను చెప్పేది వినాబా నువ్వు. ఓపెన్ టెండర్ అంటే ఇదే ఓపెన్ టెండర్. సీక్రెట్ టెండర్ అంటే ఏముంటుంది? బాక్స్ ఉంటుంది. ఓపెన్ టెండర్ అంటే అందరి మధ్యలో. అర్థమైందా?
మీ
నీకు
బయట టెంట్ వేసి
కాంట్రాక్టర్లు
టెండర్ రూల్ తెలుసా?
పెట్టాలి,
అందరి మధ్యలో
ఓపెన్ ఓపెన్ కదా సార్ ఇది.
బయట టెంట్ వేసి పెట్టాలి.
ఓపెన్ అంటే ఇది ఓపెనే. ఆయన ఉన్నాడు, నువ్వు ఓపెన్ తెలియదు, ఇంటర్ తెలియదు.
మేమే.
క్వశ్చన్ చేయండి.
ఇంకొకటి సార్, ఒక విషయం.
వినండి బాబు, జరాగండి మీరు. ఓపెన్ మీన్స్ ఓపెన్ అంటే అందరి సమక్షంలో, సీల్డ్ మీన్స్ బాక్స్ వేసుకోవడం. ఇది ఓపెన్ అంటారు. నువ్వు టెంట్ కింద పెట్టు, చెట్టు కింద మీద అధికారం నీకు లేదు, అంతే. ఓకే, స్టార్ట్ చేయబ్బా.
సార్, ఒక చిన్న, మీరు 40 lakhs చెప్పారు కదా సార్?
చెప్పండి. 40,16,000 base price. Okay,
అంటే మేము కింది నుంచి పాడచ్చా సార్?
కింద నుంచి కాదు, ఆడికి స్టార్ట్.
పైకే, ఆ దాని నుంచి పైకి.
ఓకే, అన్నీ తెలుసుకుని రావాలి. ఓపెన్ అంటే ఏంటి, ఇంటర్నెట్ అంటే తెలుసుకుని రావాలి. ఊరికే డిస్టర్బ్ చేయొద్దు.
ఉన్నది సార్, దీంట్లో ఉన్నది
ఓపెన్ అంటే ఓపెన్, ఇదే ఓపెన్.
అది అయిపోయింది.
వీళ్ళందరూ ఉన్నట్టు ఓపెనే,
ఇదే ఓపెన్.
బ్రదర్, బహిరంగంగా ఓపెన్ పెడితే
అదే ఓపెన్.
30 ఏళ్ళ కాంచి
వచ్చే డిస్టర్బెన్స్ మీకు తెలుసు కదా, మీరు తెలియని వాళ్ళు
నీకు చెట్టు కింద పెడతావా?
20 ఏళ్ళ కాంచి ఇళ్ళనే చేసింది.
కాదు కదా.
ఆహా, నువ్వు చెట్టు కింద పెడతావా, బజార్లో పెడతావా, గాంధీ చౌక్లో పెడతావా? ఓపెన్ అంటే ఇది ఓపెన్. అర్థమైందా? ఫస్ట్ టైం వచ్చినట్టు నువ్వు.
మేము ఫస్ట్ టైం వచ్చారండి.
Right, no questions.
40,16,000 రూపాయలు మున్సిపల్ వారి పాట. 40,16,000, 40,16,000 మున్సిపల్ వారి పాట. 40,16,000, 40,16,000,
అవన్నీ
40,16,000,
నేను ప్రణవ్తో మాట్లాడు, నేను
40,16,000,
చేసినా కానీ మళ్ళీ
మళ్ళీ పోస్ట్ పోయినా కూడా ఇదే పాట నుంచి పడుతుంది మళ్ళీ.
అది ఎన్నిసార్లు అయినా
40,16,000, 40,16,000,
అక్కడ ఉంటే ఇప్పుడు ఇక్కడ ఎవరు ఆగేటోళ్ళు కాదు.
పోయినసారి చేసిన వాళ్ళకి గట్ల చేయాలని ఆలోచన చేయాలి.
వాళ్ళకు కూడా తెలుసు సార్. ఇప్పుడు అంత అయితే వాళ్ళు కూడా కొంచెం తిప్పలు పడతారు.
ఆడ సంచి తెరిస్తే వట్టిదే ఉన్నది.
పేపర్ ఆఫీస్ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది.
40,16,000,
సార్ 5,000 6,000 మొత్తం అందరు ఇవ్వాలి 6,000 6,000 10,000 అట్లా.
40,16,000. ఇంకా 4 నిమిషాలు ఉందండి. మీరు వాడితే ఉంటుంది, లేదంటే వాయిదా.
అంటే మనం సార్
ఆశ్రమం కాదురా.
ఏ
నువ్వు అనరాదా?
40,16,000.
నువ్వు అనరాదు.
ఆయన 10,000 నిమిషాలు అనుకుంటాను, 10,000 నిమిషాలు వాడాలనుకుంటాను.
ఆయన అనేది కూడా కరెక్టే.
అంటే
40,16,000.
అన్నారే 10 58 అన్నాడు. అందరూ అదే.
జమ్మికుంట ఆఫీస్లో యొక్క తై బజార్ మరియు అంగడి యొక్క వేలం పాట నిర్వహించడం జరిగింది. సో దీంట్లో పాల్గొన్న వారెవరు కూడా ఈ వేలం పాటలో అంటే గత సంవత్సరం ఉన్న బేస్ రేట్ ఏదైతుందో 40,00,016 మన యొక్క బేస్ రేట్, దానిపై యాక్షన్ పిలవడం జరిగింది. సో వ్యాపారస్తులందరూ కూడా ఎవరు కూడా దీనిపై 40,00,016 పైన పాట పాడలేదు కాబట్టి ఈరోజు ఏదైతే వేలం పాట యొక్క నిర్వహణ జరిగిందో దాన్ని పోస్ట్పోన్ చేశాం. తదుపరి వేలం పాట యొక్క తేదీని మనం వాళ్ళకు తెలియజేయడం జరుగుతుంది. సో ఇది రాబోయే 1 వీక్ లేకుంటే నెక్స్ట్ డేస్ దీన్ని ప్రకటన చేయడం జరుగుతుంది.
మళ్ళీ ఏమైనా కొత్త టెండర్స్
ట్విట్టర్ ఏముండదు, ఇదే
తీసుకోవాలి. ఇప్పుడు 22 మంది ఉన్నారు కదా సార్, ఇంకేమైనా ఎక్సెస్ చేసుకున్నా
అది తర్వాత డిస్కస్ చేసి చేస్తాం. ఏదైనా ఇంకా ఏమన్నా ఎవరినైనా మళ్ళీ ఇంకోసారి టెండర్ అంటే మా యొక్క స్పెషల్ ఆఫీసర్ సార్ని అడిగి తదుపరి మళ్ళీ కూడా వేలంపాట ప్రకటన చేయడం జరుగుతుంది. ఎవరైనా ఆసక్తి పాల్గొకుంటే మళ్ళీ కూడా వేలంపాటని ఎవరికైనా అవకాశం ఇచ్చే అవకాశం ఉంది పాల్గొనడానికి.
ఎప్పుడు ఎట్లా స్టార్ట్ చేస్తారు సార్ మళ్ళీ వేలం పాట?
అంతే, 40,16,000 అనేది బేస్ ప్రైస్, దానికంటే రూపాయి కూడా తగ్గడానికి అవకాశం లేదు, తగ్గియం కూడా. ఓకే.